మన నరసింహ కాటన్ మిల్లో పత్తి కొనుగోలు తా తాత్కాలికంగా ఆగిపోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నా సీడ్లో మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల సీసీఐ నిబంధనల మేరకు ఇది ఈరోజు నిలుపుదల జరిగింది. మళ్ళీ దీన్ని రైతులు ఆ, అందరి రిక్వెస్ట్ మేరకు మళ్ళీ నేను రిక్వెస్ట్ మేరకు మళ్ళీ ఈ- ఈరోజు కొనుగోలు ఆ, పునరుద్ధం చేశాము. ఈరోజు అయితే ఎంతమంది వచ్చారో, ఆ, సుమారు యాభై వెహికల్స్ ఉన్నాయి. ఆ అందరి రైతులను కూడా మేము చివరి వరకు కూడా బండి తీసుకుంటాము. అయితే టెక్నికల్ రీజన్ వల్ల మాత్రమే నిలుపుదల చేయడం తప్ప మిగతాది ఏమీ లేదు.
ఇది ఎప్పటి వరకు ఉంటుంది మిల్లు?
ఈ ఈ రోజు అయితే ఇక్కడ తీసుకుంటాము. రేపటి నుండి ఇక్కడ నియర్ బై ఉన్న పక్కన రాకంచర్ల కానీ, సాయిబాబా జిన్నింగ్ కానీ, కొడంగల్ కానీ, తాండూరులో ఖాళీ ఉంది, డైవర్షన్ పెట్టేస్తాము. రైతులకి ఇక్కడ నుంచి ఆ, నడుస్తుందా నడవదా అని మేము తొందరలోనే పై అధికారులను సంప్రదించి చెప్తాము. ఈ రోజుకైతే మనకు క్లియరెన్స్ ఉంది. ఇంకా ఆ, రైతుల శ్రేయస్సు ఏంటంటే ముందు మిల్లుకి వెళ్తే ఇంకా మంచిది. ఈ టెక్నికల్ సా ఇష్యూ సాల్వ్ అయ్యే వరకు ముందు మిల్లుకి పంపించడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు మన మిల్లుల్లో నలభై వేల క్వింటాలు ఇది ఉంది. మరి అటువంటి పన్నెండు వేల క్వింటాలు కదా, మీరు మిగతాది మరి ఎట్లా?
ఇది ఇదా ఇది జిన్నింగ్ ప్రాబ్లం వల్ల వచ్చింది.
ఆ.
అంటే జిన్ అయిపోతుంటే తొందరగా ఏం లేదు, అది తాత్కాలికంగా రిపేర్ అయిపోతే మాత్రం ప్రాబ్లం ఏం లేదు.
అంటే ఇక్కడికి వచ్చే రైతులు
ఆ, ద- ఇక్కడ దగ్గరలోనే రాకంచర్ల పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అక్కడికి వెళ్తే తొందరగా నేను దింపించే ప్రయత్నం చేస్తాను. ఎలాంటి వెయిటింగ్ లేకుండా తొందరగా అయ్యే అన్ని ఏర్పాట్లు నేను రైతులకు చేస్తాను.
అసలు ఇక్కడ ప్రాబ్లం రావడానికి, టెక్నికల్ ప్రాబ్లం ఇష్యూ కారణం ఏంటి సార్?
కారణం ఏంటంటే వర్ష ప్రభావంతో వీళ్ళు జిన్ చేసినప్పుడు సీడ్ బయటకు వస్తుంది. ఆ సీడ్ ఏమవుతుందంటే మాయిశ్చర్ కంటెంట్ పన్నెండు ఉండాలి, ఇక్కడ పదిహేను వచ్చింది. కొన్న వాళ్ళు మనకు సిఎండి గారికి అబ్జెక్షన్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన చేతుల్లో లేదు అది. హర్యానా నుంచి కంప్లైంట్ సిఎండి గారికి వెళ్ళిందండి.
ప్రజెంట్ ఈరోజు మన దగ్గర ఆగిపోవడానికి రీజన్?
అదే సీడ్ కొనుక్కున్న సీడ్ అమ్ముతారు కదా, సీడ్ కొనుక్కున్న వాళ్ళు మనకు కంప్లైంట్ చేస్తారు. ఎవరికి? సిసిఐ సిఎండి గారు చేస్తారు.
అచ్చా.
సిఎండి గారు ఇక్కడ ఏదో ఉందని చెప్పేసి ఆపేసింది. యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే వర్ష ప్రభావంతో సీడ్లో మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ జరిగింది. కొనుక్కున్న నాకు ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు ఈ మిల్లేరు అట్లా.